Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శనివార దినాన్ని ప్రభు ఇచ్చినందుకు దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, ఈరోజు శనివారము విజ్ఞాపన సిద్ధపాటు కూటము సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ఖచ్చితంగా అందరూ పాలు పాలుపంపులు పొంది రేపు పునరుద్ధాన దినములో ప్రభు బలలో చేయి వేయటానికి మనము వాక్యముతో ఉదక స్నానము చేయబడాలి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకుంటారని నేను సూచిస్తున్నాను. రండి ప్రియాదయ జన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి లేఖనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై రెండు మొదటి వచనం. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకునివాడు, నేను ఏర్పరచుకొనివాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను, అతడు అన్యజనులకు న్యాయము కనపరచును. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియజేసి ప్రభువా మీరు దిగివచ్చి నాతోనూ అయా వాక్యం వింటున్న నీ ప్రియ బిడ్డలందరితో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఘనత మహిమ పొందమని, వాక్య సారాంశం తెలియచేయమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనం ధ్యానం చేస్తూ వస్తున్నాము. ఏమని ధ్యానం చేస్తూ వస్తున్నాము గడి గడిచిన ఒక మూడు దినాల నుండి అంటే, దేవుడు నీతిని న్యాయమును స్థాపించి ఈ భూలోకంలో జరిగే ఈ పరిపాలన కంటే అత్యధికమైన అత్యధికమైన ఒక నీతిని, న్యాయాన్ని, నీతి సామ్రాజ్యాన్ని దేవుడు స్థాపించాలని ఆశ కలిగి ఉన్నాడు, ఆసక్తి కలిగి ఉన్నాడు. అది నెరవేరే వరకు దేవుడు ఆసక్తి సన్నగిల్లదు, నీరసగిల్లదు, ఆసక్తి తగ్గదు.
ఆసక్తి కలిగి ఉన్నాడు దేవుడు అని మనము ధ్యానం చేస్తూ, అది దావీదును దేవుడు ఎన్నుకున్నాడు, దావీదు సింహాసనాన్ని దేవుడు స్థాపించాడు. ఆ దావీదు సింహాసనం ద్వారా ఆ నీతి నెరవేర్చాలని, న్యాయము చక్కగా న్యాయం జరగాలని, మరి దావీదు యథార్థవంతుడని, దావీదు దేవుని హృదయానుసారుడు, అది నెరవేరుస్తాడని మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఈరోజు కూడా చూడండి అని నేను చెప్పాను. ఇది ఇంకా బహుశా రేపు కూడా ఉంటుందేమో, ఒకవేళ చూద్దాం. ఈరోజు ముగించడానికి సబ్జెక్టును మనం ప్రయత్నం చేద్దాం. నేను చివరిలో ముగించబడింది లేని చెబుతాను, జాగ్రత్తగా వినండి దే దేవుని బిడ్డలారా. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, నా సేవకుడు ఏమని ఏమనుంది ఏమనుంది ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకొనిన వాడు నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మ ఉంచి ఉన్నాను, అతడు అన్ని జనులకు న్యాయం కనపరచును. చూడండి ఇక్కడ నెంబర్ వన్, నేను ఆదుకొనువాడు అన్నాడు. నా నేను ఆదుకొను నా సేవకుడు అన్నాడు దేవాది దేవుడు. నెంబర్ టూ, నేను ఏర్పరచుకునివాడు అన్నాడు. నెంబర్ త్రీ, నా ప్రాణమునకు ప్రియుడు అన్నాడు. నెంబర్ ఫోర్, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను అన్నాడు. నెంబర్ ఫైవ్, అతడు అన్ని జనులకు న్యాయము కనపరుస్తాడు. ఎక్కడైతే నీతి న్యాయము మరుగైపోయిందో, ఈ భూలోక అధిపతి ఈ భూలోకంలో కొంతమందిని ఏర్పరచుకొని నీతిని న్యాయమును ఎక్కడైతే కనుమరుగు చేసి కనపడకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టి ప్రజల మీద అన్యాయ తీర్పులు తీరుస్తూ ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లు అబద్ధము రుజువని అబద్ధమే అబద్ధమే ఇది యథార్థతని, అబద్ధమే నీతని, అబద్ధాన్ని సత్యముగా వాళ్ళే మలుసుకొని వాళ్ళ చేతుల్లోకి అధికారాన్ని తీసుకొని భయంకరమైనటువంటి పరిపాలన చేస్తున్నటువంటి ఈ భూలోక పరిపాలన కూడా దేవుడు ఒక నీతిని కనపరచడానికి, సత్యమును కనపరచడానికి, యథార్థను కనపరచడానికి, న్యాయమును కనపరచడానికి, ఎలాగ ఎన్నుంటాయో చూపించటానికి దేవుడు కంకణం కట్టుకున్నాడు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇర్మియా గ్రంథంలో ఒక మాట, ఇర్మియా భక్తుడు ఇర్మియా గ్రంథంలో ఏమని ప్రవచిస్తున్నాడో చూడండి ఒకసారి. ఇర్మియా ఇరవై మూడు అధ్యాయము యిర్మీయా గ్రంథము ఇరవై మూడు అధ్యాయంలో అక్కడ ఒక మాట మనకు కనిపిస్తుంది. ప్రియా దైవజన్మ, ఇరవై మూడు ఐదులో అక్కడ ఏమని రాయబడిందంటే, యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబో దినములలో నేను దావీదునకు నీతి సిగురును పుట్టించెదను, అతడు రాజై పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యములు జరిగించును, భూమి మీద నీతి న్యాయములను జరిగించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు గురించి స్పెసిఫిక్గా ప్రత్యేకంగా రాయబడిన మాట ఏమిటంటే, అతడు నీతి సిగురు వలె ఉంటాడు, అతడు భూమి మీద నీతిని నెరవేరుస్తాడు, అతడు నేను ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి భూమి మీద. అయితే ఇతనిలో నుంచి ఒక వ్యక్తి వస్తాడు, ఈ నీతి సిగురు అని నిన్న కొన్ని దినా కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. మరొకసారి లేఖనాన్ని మనం గమనిస్తే, యెహోవా ఇలాగు యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబో దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను, అతడు రాజై పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించును, భూమి మీద నీతి న్యాయములను జరిగించును, భూమి మీద నీతి న్యాయములను జరిగించును. అయితే ఈ దావీదు ముందు జరిగించాడు కొన్ని కొన్ని విషయాలు. తర్వాత సొలొమోను వచ్చాడు. సొలొమోను కూడా దేవుని దగ్గర ప్రార్థన చేసి కొంతవరకు చేయగలిగాడు. అయితే ఈ దావీదులో నుంచి వచ్చే సిగురు ఎవరు అనేది మనం నిన్న ఒకసారి లేఖనాన్ని టచ్ చేసాం కదా. ఈరోజు కూడా ఒకసారి ఆ లేఖనాన్ని మనం చూస్తూ మరొక లేఖనానికి వెళ్దాం. ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము నిన్న చదువుకున్నాం. మరొకసారి మీ జ్ఞాపకం చేయాలని నేను ప్రేరేపించబడుతున్నాను. ఇరవై రెండు అధ్యాయము పదహారు వచనం, సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యమిచ్చుటకు నేను సాక్ష్యమిచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. నేను దావీదు వేరు చిగురును, దావీదు వేరు చిగురును, సంతానమును ప్రకాశమానమైన ఏకో చుక్కనై ఉన్నాను. చూడండి, దావీదులో నుంచి వచ్చే నీతి చిగురు, దావీదులో నుంచి వచ్చే వేరు ఎవరు అంటే ఆయన పేరే నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన పేరు ఏమనుకున్నాము? నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. అయితే ఇక్కడ ఒక మాట ముప్పై మూడవ అధ్యాయంలో ఒక మాట చూసుకొని మరి ఈ ముందుకెళ్దాం. ముప్పై మూడు ఇందులో ముప్పై మూడు యిర్మీయా గ్రంథంలోనే ముప్పై మూడు అధ్యాయము ముప్పై మూడు అధ్యాయం నాలుగో వచనంలో ఒక మాట చూడండి. ముట్టడి దెబ్బలు ముట్టడి దిబ్బలు దెబ్బకులు దెబ్బకులకును ఖడ్గమునకును పట్టణములలోనే ఇండ్లన్నీ యూదారాజుల నగరాలను శిథిలమై పోయెను కదా, వాటిని గూర్చి ఇశ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిచ్చి సెలవిచ్చినదేమనగా, ఒకప్పుడు ముట్టడి దిబ్బలను, ఇశ్రాయేలు ఇల్లును ఈ శత్రు సమూహం, ఈ దుష్టుడు దురాత్మ ఇష్టానుసారంగా చేస్తున్నప్పుడు దేవుడు పట్టించుకున్నాడు. ఏమండి, ముట్టడి దెబ్బలు ముట్టడి దెబ్బలు దెబ్బకును ఖడ్గములకును పట్టణములలోనే ఇండ్లన్నీ యూదారాజుల నగరాలను శిథిలమైపోయిన కదా, వాటిని గూర్చి ఇశ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆయన నేనే యుద్ధము జరిగించి న్యాయమైన యుద్ధము, నీతి యుద్ధము జరిగించి వాటన్నిటిను అణిచివేస్తాను అని లేఖనము ద్వారా మనకు తెలియజేయబడుతున్నటువంటి మాట. చూడండి, అందులోని పదిహేను వచనం, ఆ ముప్పై మూడు అధ్యాయము ఇర్మియా గ్రంథం పదిహేను వచనంలో ఏముందంటే, ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను, అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదునకు నీతి చిగురు మొలిపిస్తాను, అతడు నీతి న్యాయములను జరిగించును అని లేఖనములో రాయబడినటువంటి మాట. ప్రకటన గ్రంథము పంతొమ్మిది పదకొండులో కూడా ఒక మాట. ప్రకటన గ్రంథము పంతొమ్మిది పదకొండులో, మరియు పరలోకము తెరవబడి ఉండుట చూసి తిని, అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను, దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామము గలవాడు, ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచున్నాడు. నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగిస్తున్నాడు. ఆయన ఎవరు అంటే నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. తెల్లని గుర్రం మీద ధరించుకొని వస్తాడు. ఆయనే దావీదు వేరు చిగురు అంటే ఆ సంతానాన్ని ఎన్నుకున్నాడు. ఆ సంతానంలో నుండి ఆయన వచ్చి ఆయన సత్యమును జరిగించడానికి సిద్ధపడుతున్నాడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సమయం చాలా త్వరగా పరిగెడుతుంది కాబట్టి రాజుల గ్రంథం పంతొమ్మిది అధ్యాయంలో ఒక మాట, ముప్పై ఒకటో వచనంలో ఒక మాట చదువుకుందాం. ముప్పై ఒకటో వచనంలో ఏం రాయబడిందంటే, శేషించువారు యెరూషలేములో నుండి బయలుదేరుదురు. ఏం చదివాను? రాజుల గ్రంథం పంతొమ్మిది అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో శేషించువారు యెరూషలేములో నుండి బయలుదేరుదురు, తప్పించుకొని తప్పించుకొనిన వారు సీయోను కొండలలో నుండి బయలుదేరుదురు. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. దేవునికి స్తోత్రం కలుగును గాక. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీన్ని ఏం చేస్తున్నాడంటే నెరవేరుస్తున్నాడు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. ఇరవై ఆరు అధ్యాయంలో మరొక మాట చూద్దాం. త్వర త్వరగా మనము ముగించుకుందాము దైవజనాంగమా. ఇరవై ఆరు అధ్యాయము యెషయా గ్రంథంలోనే పదకొండవ వచనంలో ఏముందంటే, ఆయన గద్దింపగా ఆకాశ విశాలము స్తంభములను విస్మయమునుంది అదురును. ఆయన గద్దిస్తాడు, ఆయన నీతి న్యాయమును జరిగిస్తాడు, ఆసక్తి కలిగి పనిచేస్తున్నాడు అనేది మనం మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ముప్పై ముప్పై ఏడు ముప్పై రెండు ముప్పై ఏడు ముప్పై రెండులో ఒక మాట చూడండి. ముప్పై ఏడులో ముప్పై ఏడు ముప్పై రెండో వచనంలో అక్కడ ఏమని రాయబడిందంటే, ఇదే మాటగా చదువుకున్నాము. శేషించువారు యెరూషలేములో నుండి బయలుదేరి బయలుదేరుదురు, తప్పించుకొనిన వారు సీయోను కొండల్లో నుండి బయలుదేరుదురు. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. ఆసక్తి కలిగి దీనిని నెరవేరుస్తాడు. ఈ ఆసక్తి ఎవరిలో ఉంది అంటే మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఏమని ధ్యానం చేస్తూ వచ్చామంటే, దేవుడు నీతిని న్యాయమును నీతిని న్యాయమును నెరవేర్చు వరకు ఆసక్తి కలిగి ఈ పని చేస్తాడు అని యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయమును మనం ధ్యానం చేస్తూ వచ్చాం. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఏడో వచనంలో మరొకసారి చదువుకుందాం అన్నమాట. ఇది మొదలుకొని మితి లేకుండా దానిని వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలన నీతి వలన రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీన్ని నెరవేరుస్తున్నాడు. కాబట్టి దేవుడు ఎంత చూసారా, ప్లానింగ్ ఉంది ఆయనలో. ఎంత ప్లాన్ ఉందండి! అది దావీదుకి ఎందుకు బయలుపరిచాడు అనేది మనకు ఒక ప్రశ్నార్థంగా ఉంది కదా. దావీదుకి ఎందుకు బయలుపరిచాడంటే, దావీదు నా హృదయానుసారుడు, నా చిత్తమంతా ఎరిగినవాడు దావీదు. నా హృదయంలో ఏది పుడుతుందో దాన్ని ఆలోచించి దాన్ని గమనించి తూచ తప్పక దాన్ని నెరవేర్చువాడు దావీదని దావీదుకు ఈ బాధ్యత అప్పగించాడు. అప్పగించిన దాన్ని దావీదు నమ్మకంగా చేశాడు. మనకు అపోస్తుల కార్యాలు కనపడుద్ది. దావీదు ఆయన సంకల్పము చొప్పున ఆ తరము వారికి సేవ చేసెను అని ఉంటుంది. దావీదు ఆ ఆ తరము వారికి దేవుని సంకల్పము చొప్పున దావీదు సేవ చేసి నిద్రించెను అని అపోస్తుల కార్యాలు పదమూడు అధ్యాయం ముప్పై ఆరు వచనంలో చదువుకున్న తర్వాత కనుక అంత ఆసక్తి కలిగి దేవుడు కార్యాలు జరిగిస్తున్నాడు. దావీదులో నుండి శిగురుగాను దావీదు వేరుగాను పుట్టి నీతి న్యాయములు జరిగించే దేవుడు, రాబోయే దినాల్లో సత్యమును స్థాపించే దేవుడు. ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు. రండి ప్రియ జన్మ ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని మనం ఈరోజు ముగించుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం అందరి హృదయాలు ప్రభువా, అయ్యా ప్రభువా ముద్రించండి స్వామి, ఫలింపచేయండి, దీవించండి, మీ ఆత్మతో నింపండి, అర్థం చేసుకునే శక్తినివ్వండి ప్రభువా. అయ్యా తద్వారా ప్రభువా ఆత్మలో ఫలించాలి స్వామి, కృప చూపించండి. దిన దీవెన దిన రక్షణ దయచేయండి. నీ బిడ్డలు చేపట్టే ప్రతి పనిలో ఈరోజు అన్ని విషయాల్లో ప్రభువా మీ ఆలోచన జ్ఞానం ఇచ్చి నడిపించి మహిమ పొందమని చిన్న మనం పాస్టర్ని చేర్చుకుని యేసునామములో స్తుతించి స్తోత్రించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.